పహల్గాం దాడికి ఎవరు కారకులు ఎవరు కారకులు అంటే వచ్చి ఎవడైనా చంపని, కానీ సూత్రధారి అయితే మాత్రం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్మీ చీఫ్ ఎవడైతే ఉన్నాడో ఆసిఫ్ మునీరు, ఈ ఆసిఫ్ మునీరే సూత్రధారి అని తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఆ దేశ మాజీ ఆర్మీ చీఫ్ ఆదిల్ రజా అయితే ఒక ఇంటర్నేషనల్ సంస్థ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అయితే చెప్పడం జరిగింది. మొత్తానికి దీని అంతటికి ప్రధాన సూత్రధారి ఆసిఫ్ మునీరే. అంతేకాదు, దీని వెనకాల కొంతమంది అధికారులు కూడా ఉన్నారు. మా పాకిస్తాన్ ఆర్మీలో చాలా మంది ఉగ్రవాదులే పెట్టుకుంటున్నారు, ఉగ్రవాదులకి సపోర్ట్ చేస్తున్నారంటూ ఆదిల్ రజా అయితే ఆ ఇంటర్వ్యూలోనైతే చెప్పడం జరిగింది. పాకిస్తాన్ ఎలాంటిదో మీరు ఆలోచించండి. ఇంతకు ముందు కూడా ఈ ఆసిఫ్ మునీరు అంటే పహల్గాం దాడికి ముందే కొన్ని వ్యాఖ్యలు చేశాడు. కశ్మీర్ మనదే, కశ్మీర్ మన ఆత్మ అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఆ తర్వాత ఈ సంఘటన జరిగింది. మనం ఆపరేషన్ సింధూర్ సమయంలో వీడేమొచ్చేసి ఒక బంకర్లో దాక్కున్నాడు. వీడిని కూడా భారత్ చంపేస్తుందని భయంతో వీడు కనీసం బయటికి రాలేదు. అందుకే వీడికేమొచ్చేసి పాకిస్తాన్ వచ్చేసి షీల్డ్ మార్షల్ అనే బిరుదు కూడా ఇచ్చింది. అంటే ఇప్పుడు వాడు పాకిస్తాన్ లో సెకండ్ పర్సన్, ఇప్పుడు వాడు ప్రథమ పౌరుడు తర్వాత సెకండ్ పౌరుడు ఈడే. అంటే ఉగ్రవాదంలో మునిగి తేరిన వారికి, ఉగ్రవాద దాడులు భారతదేశంలో ఎవడైతే బాగా చేస్తాడో వాడికి అక్కడ బిరుదులు ఇస్తారు పాకిస్తాన్. అయినా సరే ప్రపంచం మాత్రం ఇంకా కళ్ళు మూసుకొనే ఉంటది. ప్రపంచానికి ఇవేమీ కనిపించవు. ఆదిల్ రజా చెప్తుంది అదే, ప్రపంచం ఎందుకు ఇది గుర్తించడం లేదో నాకు అర్థం కావడం లేదు. స్వయంగా ఇప్పుడున్నటువంటి రక్షణ మంత్రే ఎవరైతే ఉన్నారో ఖవాజా, అతనే మాట్లాడాడు కదా ఉగ్రవాదాన్ని పెంచి పోషించాము గత మూడు నాలుగు దశాబ్దాలుగానే, అయినా సరే ప్రపంచం ఎందుకు పట్టించుకోవడం లేదని ఆదిల్ రజా కూడా తన ఆవేదనను అయితే వ్యక్తం చేస్తున్నాడు. ఇంత దుర్మార్గమైనటువంటి దేశం పక్కనే మనం ఉండడం, లేదా మన పక్క ఆ దేశం ఉండడం అంత దౌర్భాగ్యం అనమాట. మన నుంచి విడిపోయి కనీసం మన మంచి కోరకపోయినా చెడు కోరకుండా తన మంచిని కోరుకొని ఉంటే బాగుండేది. కానీ ఇప్పటికీ ఉగ్రవాదంతోనే జీవించాలనుకుంటుంది. దానికి మరి చేత కాదు పనిచేయడం.